హాయ్, ఈరోజు action, reaction, consequences, legal, illegal వీటిపై మాట్లాడుకుందాం. చర్య, ప్రతిచర్య, పర్యవసానం, చట్టబద్ధం, చట్ట వ్యతిరేకం. ఉదాహరణకి ఒక వ్యక్తి ఎవరో దాడి చేయడానికి వచ్చాడు, దాడి చేశాడు. చేసిన తర్వాత పర్యవసానంగా దెబ్బలు తగిలినాయి, ప్రతిచర్యగా అతనికి శిక్ష పడుతుంది. అదే ఒక వ్యక్తి దాడి చేయటానికి వచ్చినప్పుడు ఎవరి మీద అయితే దాడి చేయబోతున్నాడో అతను ఎదురు తిరిగి అతన్నే కొట్టాడు, అంటే ప్రతిచర్య జరిగింది. అక్కడ చర్య అనేది చట్టవిరుద్ధం, ప్రతిచర్య అనేది చట్టబద్ధం. ఎందుకంటే చట్టం అతన్ని అతను రక్షించుకోవడానికి అవకాశం ఇచ్చింది కాబట్టి ప్రతిచర్య అక్కడ చట్టబద్ధం. కొన్ని కొన్ని ఉంటాయి, చర్యలు చేయడం వల్ల పర్యవసానం ప్రాణం పోయినప్పటికీ కూడా దాని మీద శిక్ష ఉండదు. కారణం ఏమిటి? వారు ఒక గుడ్ ఫెయిత్తో, అంటే మంచి మనసుతో చేస్తున్నారు. కొన్ని రాజ్యాంగానికి బద్దులే చేస్తున్నారు. ఒక తలారి లివర్ లాగుతాడు, పర్యవసానంగా ప్రాణం పోతుంది. అతని చర్య వల్ల ఒక ప్రాణం పోయింది. అయినప్పటికీ ప్రతి చర్య ఉండదు అతని మీద. ఎందుకంటే శాసనం ద్వారా నిర్మితమైన ఒక కోర్టు ఇచ్చిన ఆర్డర్ని అమలు చేశాడు. అమలు చేయకపోతే ఉద్యోగం పోగొట్టుకుంటాడు. కానీ అమలు చేస్తే పర్యవసానంగా ప్రాణం పోయినప్పటికీ కూడా అతనికి శిక్ష లేదు. అలాగే ఒక డాక్టర్ ఆపరేషన్ చేస్తాడు, అంటే బతికించాలనే ఉద్దేశంతో చేస్తాడు, పర్యవసానంగా చనిపోతాడు. ఇది legal అవుతుంది. పర్యవసానం చనిపోయినప్పటికీ కూడా డాక్టర్ యొక్క అతను బతికించాలనే సదుద్దేశం ఉంది కాబట్టి అతని మీద చర్యలు ఉండవు. ఇది చర్య, ప్రతిచర్య, కాన్సిక్వెన్సెస్. ప్రతిచర్య ఎప్పుడూ కూడా చర్యకి ఇంచుమించు సమానంగా ఉండాలి. ఎవరైనా ఒక వ్యక్తి దాడి చేయటానికి వచ్చినప్పుడు, చేతులతో దాడి చేయటానికి వచ్చినప్పుడు కత్తో కత్తితోనో కర్రతోనో అతను కొట్టి చంపేయడం అనేది ప్రతిచర్య, చర్య రెండు కూడా చట్ట విరుద్ధం అవుతాయి. మనల్ని మనం రక్షించుకోవడం మన హక్కు అయినప్పటికీ కూడా చర్యకు అనుకూలంగా, చర్యకు ఇంచుమించు సమాంతరంగా ప్రతిచర్య ఉండాలి. అప్పుడే అది కూడా చట్టబద్ధం అవుతుంది. అదే ఒక ఇండియాలో ఒక ప్లేస్ ఉంది, అక్కడ హత్య చేసినా కూడా కేసు లేదు. అది తర్వాత వీడియోలో చెప్తాను.